VKK news కి స్వాగతం. శనివారం రోజున శ్రీనివాసపురానికి చెందిన శైలజ సూసైడ్ చేసుకుందంటూ వచ్చిన వార్తలపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె బంధువులు ఇచ్చిన వివరాల మేరకు ట్రైన్ కింద పడితే ఆమె ముఖము బాడీ ఎందుకు ఉబ్బింది అంటూ అనుమానించిన బంధువులు ఆమె చావుపై మాకు అనుమానం ఉందంటూ కంప్లైంట్ రాసివ్వడం జరిగింది. కంప్లైంట్ తీసుకున్న constable Bharat, SI Nagappa post mortem చేపించడానికి వెళ్ళగా పోస్టుమార్టంకి రావాల్సిన డాక్టర్ నేను అనంతపూర్కి రెఫర్ చేస్తారనడంతో వారి అనుమానం మరింత బలపడింది. పోస్టుమార్టం కాంపౌండర్లతో చేయించడం వల్ల వారి బంధువులు తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది.
అదే సమయంలో డ్యూటీ డాక్టర్ అక్రమ్ ఏం చేపించడానికి వచ్చి అలా వెళ్ళి ఇలా వచ్చి బండి మీద కూర్చొని సెల్లొత్తుకుంటూ ఉండడంతో వారి అనుమానం మరింత పెరిగింది. డాక్టర్ అక్రమ్ను పీఎం రిపోర్ట్స్ మార్చాలని ఉద్దేశం ఉందా అని వారి బంధువులు ప్రశ్నించగా, నేను ఏ రిపోర్ట్స్ ఇచ్చినా మీరేం పీకలేరు అంటూ ఆయన సమాధానం ఇవ్వడంతో వారొక్కసారిగా తీవ్ర ఆందోళన చేసి మీడియాను ఆశ్రయించడం జరిగింది. తల్లి ఇచ్చిన స్టేట్మెంట్లో కూతురిది ఆత్మహత్యపై అనుమానం ఉందన్న స్టేట్మెంట్ కాకుండా భర్త స్టేట్మెంట్ ఇచ్చాడంటూ స్టేట్మెంట్ను మార్చి ఇచ్చిన ఎస్ఐ నాగప్ప పేపర్ స్టేట్మెంట్ తప్పుగా ఇవ్వడంతో ప్రశ్నించిన బంధువులు పేపర్ రిపోర్ట్స్ని ఏమన్నా రాసుకుంటారంటూ ఎస్ఐ నాగప్ప వారి బంధువులకు బదులు ఇవ్వడం జరిగింది. శైలజాది ఆత్మహత్య హత్య అనేది ప్రశ్నార్థకంగా మిగిలింది అంటున్న బంధువులు దీనిపై సమగ్ర విచారణ చేసి నిజమైన రిపోర్ట్స్ ఇస్తారా లేదా తప్పుడు రిపోర్ట్ ఇస్తారు అనేది ప్రశ్నార్థకంగా మారింది అంటున్న బంధువులు ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ విషయంపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాల్సింది అంటున్న బంధువులు.